అందరికీ నమస్కారం. ఈరోజు మనం పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము, సప్తమి, ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉండి తదుపరి అష్టమి ప్రారంభమవుతున్నది. భరణి నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉండి తదుపరి కృత్తికా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు రాత్రి తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమై రేపు సూర్యోదయ అనంతరం కూడా అమృత గడియలున్న విషయాన్ని గుర్తించండి. వర్జము రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి పది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల పది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.